హలో అండి, అందరికీ నమస్కారం. పిల్లలకు మనము దీర్ఘంతో వచ్చే గుణింతాక్షరాలు, గుడితో వచ్చే గుణింతాక్షరాలను నేర్పించాం కదండి. ఈరోజు గుడి దీర్ఘంతో వచ్చే గుణింతాక్షరాలను ఎలా చదవాలి, అంటే అక్షరాలను ఎలా పలకాలి అనే విషయాన్ని పిల్లలకు నేర్పిద్దామండి. ఓకేనా అండి? చూడండి, గుడి దీర్ఘంతో వచ్చే గుణింతాక్షరాలు చూడండి. కా గుడి దీర్ఘం ఇస్తే కీ, ఖా గుడి దీర్ఘం ఇస్తే ఖీ, గా గుడి దీర్ఘం ఇస్తే గీ, ఘాకు గుడి దీర్ఘం ఇస్తే ఘీ, చ గుడి దీర్ఘం ఇస్తే చీ, ఛ గుడి దీర్ఘం ఇస్తే ఛీ, జ గుడి దీర్ఘం ఇస్తే జీ, ఝ గుడి దీర్ఘం ఇస్తే ఝీ, ట గుడి దీర్ఘం ఇస్తే టీ, ఠ గుడి దీర్ఘం ఇస్తే ఠీ, డ గుడి దీర్ఘం ఇస్తే డి, ఢ గుడి దీర్ఘం ఇస్తే ఢీ, నా గుడి దీర్ఘం ఇస్తే నీ. చూడండి, ఇది ఒక్క అక్షరంను మనము వర్ణమాలలో అంటే లేదా అక్షరమాలలో చదివితే ఆనా అని పలుకుతాము, గుణింతంలో వస్తే నా అని పలుకుతాము. అదొక్కటి మాత్రం అంటే ఎలా ఒక చిన్న అంటే మనం పలకడంలో ఒక చిన్న తేడా అంతే. అణ మనము ఏదైనా పదము ఇది వీటితో వస్తే కాణ కాణ, గణ గణ అలా పలకాలి. కన కన అని పలకొద్దు. కణ కణ, గణ గణ అంటే అన అనేది లైట్గా వస్తుంది, ఆ సౌండే వస్తుంది. అది పిల్లలకు నేర్పించాలి. చూడండి ఒక్కసారి, కాగుడు దీర్ఘం ఇస్తే కీ, ఖాగుడు దీర్ఘం ఇస్తే ఖీ, ఇది ఒత్తి పట్టే పలకాలి. గగుడు దీర్ఘం ఇస్తే గీ, ఘాకు గుడి దీర్ఘం ఇస్తే ఘీ, చ గుడి దీర్ఘం ఇస్తే చీ, ఛ గుడి దీర్ఘం ఇస్తే ఛీ, జ గుడి దీర్ఘం ఇస్తే జీ, ఝ గుడి దీర్ఘం ఇస్తే ఝీ, టా గుడి దీర్ఘం ఇస్తే టీ, ఠ గుడి దీర్ఘం ఇస్తే ఠీ, డ గుడి దీర్ఘం ఇస్తే డి, ఢ గుడి దీర్ఘం ఇస్తే ఢీ, నా గుడి దీర్ఘం ఇస్తే నీ. ఇలా పిల్లలకు గుణింతాక్షరాలు ఎలా పలకాలి అనేది నేర్పించండి. ఓకేనా అండి? మరి వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఓకేనా అండి? బాయ్ అండి.